అయిపోతున్నాడే, నా యేసయ్య నామాన్ని ధరించిన వారు నాశనం అయిపోతున్నారే అన్న భారం నీకుండాలి నువ్వు నిజంగా ప్రేమిస్తే. దుర్నీతి యందు సంతోషించక సత్యమందు ఆనందించును, అన్నిటినీ నమ్మును, అన్నిటినీ తాళుకొనును, అన్నిటినీ, మూడు మాటలున్నాయండి, అన్నిటినీ నమ్మును, అన్నిటినీ నిరీక్షించును, అన్నిటినీ తాళుకొనును. యేసయ్య ప్రేమకు there is no limit. అన్నిటినీ, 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 no limit, unlimited love. యేసు ప్రభు మన పట్ల అన్లిమిటెడ్ లవ్ చూపించాడు. హద్దులేని, హద్దులేని ప్రేమను యేసయ్య చూపించాడు. యేసు క్రీస్తు బిడ్డలమైన మనము హద్దులేని ప్రేమను కలిగి ఉండాలి, కండిషన్స్ లేని ప్రేమను కలిగి ఉండాలి, నిస్వార్థమైన ప్రేమను కలిగి ఉండాలి, సంపూర్ణమైన ప్రేమను కలిగి ఉండాలి, ఓర్చుకునే ప్రేమను కలిగి ఉండాలి, సహించుకునే ప్రేమను కలిగి ఉండాలి, దయ చూపించే ప్రేమను కలిగి ఉండాలి, స్వప్రయోజనమును విచారించుకొనని ప్రేమను కలిగి ఉండాలి. ఇప్పుడు చెప్పండి, నిజంగా మీలో ప్రేమ ఉందా? ప్రేమ ఉందా? అలాంటి ప్రేమ కలిగి మనం జీవిస్తున్నామా? యేసయ్య చెప్పిన ఒకే ఆజ్ఞ, యేసు ప్రభు సిలువకు వెళ్ళక ముందు తన శిష్యుల్ని పిలిచి అన్నాడు, మీరు ఒకరిని ఒకరు ప్రేమించుకొనండి, మీరు ఒకరిని ఒకరు ప్రేమించుకొనుట ద్వారా మీరు నా శిష్యులని ఈ లోకం తెలుసుకుంటుంది. ఏంటండి? బ్యాడ్జ్ పెట్టుకుంటే కాదు, యూనిఫామ్ వేసుకుంటే కాదు, జెండా పట్టుకుంటే కాదు, ప్రేమ చూపించు. ప్రేమతో ఒకరి ఎడల ఒకరుంటే ఎవరు వీళ్ళు ఇంత ప్రేమగా ఉన్నారు, ఓహో వీరు యేసయ్య బిడ్డలు, వీరు యేసు క్రీస్తుని వెంబడించేవారు అని లోకం గుర్తిస్తుంది. ఈ రోజున ప్రేమ ఉందా? నీ ఇంటిలో ప్రేమ ఉందా? నీ కుటుంబంలో ప్రేమ ఉందా? ప్రేమ సహించి ఓర్చుకునే ప్రేమను నీవు కలిగి ఉన్నావా? ఒక్క మాట నా హృదయంలో నుండి ఎవరి మీదైనా అసూయ వచ్చినా, కోపం వచ్చినా, ఒకలాగా అన్నా ఏంటండి నేనేం చేస్తాను తెలుసా అండి? వెంటనే మోకరించి యేసు ప్రభు సిలువను ధ్యానిస్తాను, సిలువలో వేలాడుతున్న యేసయ్యను ధ్యానిస్తాను. అంతే. వీడు దేవుడట, నువ్వు దేవుడు అయితే దిగిరా, నిన్ను నీవు రక్షించుకో, మమ్మల్ని కూడా రక్షించు అంటే ఏమన్నాడు ఆయన? ఏమనలేదు. ఏంటి నన్నేదో చిన్న మాట అంటే నేనెందుకు ఇంత బాధపడాలి? యేసయ్యను అంత మాట అన్నా కూడా ఆయన సహించుకున్నాడు కదా.
ఏమంటే కొంతమంది బాధ కలిగించాలని దేవుని సేవకులకి అబద్ధాలు, గాసిప్, పనికి మాలిన విషయాలు, విపరీత అర్థాలు, పెడార్థాలు తీసి ఈ మెయిల్స్లో పెట్టడం, ఏదో ఏంటేంటో చేస్తున్నారండి కొంతమంది. అవి చూసినట్టు చాలా వేదన కలుగుద్ది. ముఖ్యంగా ఏంటంటే దేవుని నామానికి సిగ్గు వస్తుంది అనే వేదన కలుగుద్ది. ఈ మధ్య నేనేం ప్రార్థన చేస్తున్నానంటే, ప్రభా నీ నామాన్ని నువ్వే పరిశుద్ధపరచుకో, నీ నామాన్ని నేనేమండి పరిశుద్ధపరచడానికి, నీవే నీ కార్యాన్ని జరిగించుకో. ఎప్పుడైనా మీకు ఎవరి మీదైనా కోపం వస్తే చేయవలసింది ఒకటే, సిలువ వైపు చూడండి. వీరెరుగరు గనక వీరిని క్షమించు.